హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU channel కి స్వాగతం. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి ఫస్ట్ విడత కంప్లీట్ అయిపోయింది. రెండవ విడత ఈ రోజు పోలింగ్ అయితే జరుగుతుంది. మూడవ విడత 17వ తారీఖు రోజున పోలింగ్ అయితే జరగబోతుంది. ఈ రోజు పోలింగ్ లో పాల్గొనబోయేటటువంటి వారు, అదే విధంగా మూడవ విడత పోలింగ్ లో పాల్గొనబోయేటటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అంటే ఫస్ట్ విడత రిజల్ట్స్ కనుక మనం చూసుకున్నట్టయితే చాలా విలేజెస్ లో చాలా ఓట్లు అనేది రద్దవడం అయితే జరిగింది. అసలు ఎందుకు రద్దవుతున్నాయి అంటే కొంతమంది తెలిసి తెలియక రెండు గుర్తుల పైన మార్కింగ్ అనేది ఇవ్వడం ఒక రీజన్ అయితే, ఇంకొంతమంది వాళ్ళు ఒక గుర్తు పైన మార్కింగ్ ఇచ్చినప్పటికీ కూడా బ్యాలెట్ పేపర్ అనేది సరి అయిన పద్ధతిలో మలవకపోవడం వలన ఆ గుర్తు పైన ఉన్నటువంటి ఆ మార్కింగ్ అనేది మరొక గుర్తు పైన కూడా అంటడం వలన ఈ యొక్క మీ ఓటు అనేది రద్దయ్యేటటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఫస్ట్ విడతలో జరిగినటువంటి పోలింగ్ లో భాగంగా ఇదే విషయాన్ని మనమైతే గమనించడం జరిగింది. సో కొంతమంది అయినా కూడా మన వీడియో ద్వారా కరెక్ట్ గా బ్యాలెట్ పేపర్ ని మలుస్తారు అని చెప్పేసి నేను మీకోసం ఈ చిన్న విషయాన్ని తెలపడానికి వీడియో చేస్తున్నాను. తెలిసినటువంటి వారు ఉన్నట్టయితే ఇగ్నోర్ చేయండి దయచేసి, తెలియని వారికి ఉపయోగపడుతుంది, వారి ఓటు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇక్కడ మనం వీడియో టాపిక్ లోకి కనుక వెళ్ళినట్టయితే ఇక్కడ నా దగ్గర చూడొచ్చు మీరు రెండు బ్యాలెట్ నమూనా పేపర్లు అయితే ఉన్నాయి. మా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు అయితే పోటీ చేస్తున్నారు. వారిద్దరికి సంబంధించినటువంటి రెండు బ్యాలెట్ నమూనా పేపర్లు అయితే నా వద్ద ఉండడం జరిగింది. అయితే ఇక్కడ యాక్చువల్లీ మీకు పోలింగ్ బూత్ లో ఇచ్చేటటువంటి బ్యాలెట్ పేపర్ ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ నేను మీకు స్క్రీన్ లో చూపిస్తున్నాను, ఇక్కడ చూడొచ్చు. వన్ సైడ్ సీరియల్ నెంబర్ ఉంటుంది, ఇంకొక సైడ్ సింబల్ మాత్రమే ఉంటుంది. వారి యొక్క పేరు గాని మిగతా వివరాలు గాని బ్యాలెట్ పేపర్ లో మెన్షన్ చేసి ఉండవు. ఇక్కడ నేను చూపించేటటువంటి బ్యాలెట్ పేపర్ వైట్ కలర్ లో ఉంది కదా, మీకు సర్పంచ్ అయితే పింక్ కలర్ లో ఈ విధంగా పింక్ కలర్ లో ఇవ్వడం జరుగుతుంది. వార్డు మెంబర్ కి అయితే వైట్ కలర్ లో ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ అభ్యర్థికైతే ఓటు వేయాలి అనుకుంటున్నారో ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి గుర్తు పైన మీకు ఇచ్చినటువంటి స్వస్తిక్ సింబల్ సంబంధించినటువంటి ఆ టిక్ మార్క్ అనేది ఉంటుంది కదా, దాన్ని స్టాంప్ ప్యాడ్ లో పెట్టేసి దానితో మీ యొక్క గుర్తు పైన మార్కింగ్ అయితే చేయవలసి ఉంటుంది. అయితే మీరు మార్కింగ్ చేసిన తర్వాత ఫర్ సపోజ్ ఇది ఒక బ్యాలెట్ పేపర్ అనుకుందాం. ఇప్పుడు ఈ బ్యాలెట్ పేపర్ ఇది అనుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ ఒకరి సింబల్ ఉంటుంది, సెకండ్ ఇంకొకరి సింబల్ ఉంటుంది, థర్డ్ వచ్చేసి నోటా సింబల్ అనేది కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఈ నోటా అనేది ఎందుకు అంటే మీకు ఈ ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరు కూడా నచ్చినట్టయితే మీరు నోటాకైనా కూడా ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి అవకాశాన్ని ఎన్నికల కమిషన్ అయితే మీకు కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ ఈ ఉంగరం గుర్తుకు గనక ఓటు వేశారు అనుకుందాం. ఫర్ సపోజ్ మీరు దేనికైనా ఓటు వేసుకోండి, మీకు నచ్చినటువంటి అభ్యర్థికి. సో మీరు దీనికి ఓటు వేశారు అనుకోండి, చాలా మంది ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నారు. ఈ విధంగా చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మార్క్ అనేది ఇంకొక గుర్తు పైన కూడా అంటడం వలన, అన్ఎక్స్పెక్టెడ్ గా అంటడం వలన, ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల ఆ గుర్తు అనేది ఇంక్ అనేది తడి సిరాతో ఉంటుంది కాబట్టి ఆ సిరా మార్క్ అనేది ఇంకొక గుర్తు పైన కూడా అంటడం వలన లెక్కించేటప్పుడు ఏం చేస్తారు అంటే రెండింటి దగ్గర ఇంక్ మార్క్ సిరా గుర్తు ఉంది కాబట్టి సో ఇది చెల్లని ఓటుగా నిర్ధారించి దీన్ని రద్దు చేయడం జరుగుతుంది, పక్కన పడేస్తారు, దీన్ని కౌంటింగ్ లోకి తీసుకోరు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి సింబల్ పైన ఓటు వేసిన తర్వాత మీరు ఫోల్డింగ్ అనేది ఈ విధంగా నిలువుగా ఫోల్డ్ అనేది చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మీరు వేసినటువంటి గుర్తు ఆ గుర్తు ఎదురుగా ఉన్నటువంటి సీరియల్ నెంబర్ పైనే మార్క్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఇంకో గుర్తు పైన మార్క్ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఈ విధంగా మలిచిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసి మీరు ఈ బ్యాలెట్ పేపర్ ని బ్యాలెట్ బాక్స్ లో జాగ్రత్తగా వేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా చేసినట్టయితే మీ యొక్క ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటు అనేది 100% సజావుగా వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఫాలో అవుతారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. వీడియో 10 మందికి షేర్ చేసి ఉపయోగపడే విధంగా చేస్తారు అని చెప్పేసి కూడా కోరుకుంటూ thank you friends, thank you very much.